ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లయినా ఇబ్బంది పెట్టాలన్న ఒక దురుద్దేశంతో ఒక ఇప్పుడు లిక్కర్ కేసు అనే దాన్ని, జరగని కేసును తెర మీదకి తీసుకుని వచ్చి ముందు చెట్టును కొట్టే ముందు కొమ్మలు నరికినట్లు ఈరోజు మిథున్ రెడ్డిని అరెస్టు చేయడం జరిగింది. మిథున్ రెడ్డి నేను ఆయన సాటి ఎంపీగా పనిచేసిన వాడిని. అతను దైవభక్తి కలిగిన వాడు, పాపభీతి కలిగిన వాడు, మృదు స్వభావి, 24 గంటలు జనంలో ఉండి ఇప్పటి వరకు ఓటమి ఎరగకుండా 3 సార్లు ఎంపీగా పనిచేస్తున్నవాడు. వాళ్ళ కుటుంబంలో ఎవరు కూడా ఇంతవరకు ఓడిన దాఖలాలే లేవు. వాళ్ళ పట్ల ప్రజలిస్తున్న తీర్పు అయితే చంద్రబాబు నాయుడు దానికి కొత్త తీర్పును తయారు చేసి ఆయనను ఈరోజు జైలుకు పంపడం జరిగింది. ఈ జైలుకు పంపడం అనేది ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడంలోనే భాగము. అందుకోసమే వాళ్ళ పత్రికలు ఏవైతే ఉన్నాయో ఆ పత్రికలు ఈరోజు పతాక శీర్షికన జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఏలు చూపుతున్నాయి వాళ్ళ పత్రికలు కానీ వాళ్ళ టీవీలు కానీ.